హర్యానాకు సంబంధించినటువంటి దాంట్లో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఒకవైపు ఆ ప్రభుత్వము, మరోవైపు బీజేపీ ప్రభుత్వాలు రెండు కూడా రైతాంగ ఉద్యమం మీద తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని కొనసాగిస్తున్నాయి. మూడు వందల యాభై మంది రైతుల్ని జైళ్లలో పెట్టారు. తక్షణం రైతాంగం మీద పెట్టినటువంటి అక్రమ కేసులను ఎత్తేయాలని, అదే రకంగా రైతు ఉద్యమం మీద పోలీసు నిర్బంధాన్ని ఆపాలని, దాంతో పాటు రైతాంగానికి రాతపూర్వకంగా ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నావో ఆ హామీలన్నింటినీ అమలు చేయమని చెప్పి డిమాండ్ మనం చేస్తా ఉన్నాం. ఈరోజు కనీస మద్దతు ధరల చట్టానికి హామీ ఇచ్చారు. ఈరోజు ఇరవై మూడు పంటలకు మాత్రమే మద్దతు ధరలు నిర్ణయిస్తున్నారు. నిర్ణయించినటువంటి మద్దతు ధరలు కూడా అమలు కాకపోతే అడిగేటువంటి నాథుడు లేడు. ఈరోజు వడ్లు కోతకొచ్చిన తర్వాత, కొనుగోలు చేసిన తర్వాత ప్రైవేట్ రైస్ మిల్లుల దగ్గర పంతొమ్మిది వందలకు పద్దెనిమిది వందలకు అమ్ముకుంటున్నారు. కనీసం నిర్ణయించినటువంటి ఇరవై మూడు వందల మద్దతు ధర కూడా అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. మరోవైపు నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. ఏటా పదివేల మందికి పైగా రైతుల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. రోజుకు ముప్పై ఒక్క మంది రైతులు ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారు. ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాత ఆత్మహత్య చేసుకొని చనిపోతుంటే దాన్ని ఆపాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం కనీసం రైతుల రుణాలు కూడా మాఫీ చేయడానికి సిద్ధం కావడం లేదు. అదే బడా కార్పొరేట్లకు, వేళ్ల మీద లెక్క పెట్టగలిగినటువంటి బడా కార్పొరేట్లకు పదహారు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేశారు. కానీ రైతుల రుణాలు మాత్రం మాఫీ చేయడానికి సిద్ధం కావడం లేదు. మరోవైపు పంటల బీమా పథకం ఉంది, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన రైతాంగానికి ఉపయోగపడడం లేదు. అది కేవలం బీమా కంపెనీలకు మాత్రమే ఉపయోగపడుతుంది. దాన్ని మార్చమని ఈరోజు రైతులందరూ కూడా రైతు సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తున్నాయి. దాన్ని మార్చేదానికోసం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేయడం లేదు. అందుకనే రైతు ఉద్యమం మీద ఈరోజు అమలు చేస్తున్నటువంటి నిర్బంధాన్ని ఆపాలని, అదే రకంగా రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేయమని డిమాండ్ చేస్తూ ఈరోజు మనం శాంతియుతంగా నిరసనలు కొనసాగిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వమే కనుక దిగి రాకపోతే మన ఆందోళన పోరాటాల్ని మరింత ఉధృతంగా నిర్వహిద్దాం. దాంట్లో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేయాలన్నటువంటి డిమాండ్తో కూడా మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.